స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఆదివారం దినమున మేము శివరాంపేట ఆరాధనకి వెళ్తా మధ్యలో ఆగి ఒక చిన్న షార్ట్ మెసేజ్ చెప్పాలని ఆశతోటి ఇక్కడ ఆగాము మధ్యలో. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని చదువుకుందాము. కీర్తన గ్రంథము 16వ కీర్తన 11వ వచనం చదువుకుందాం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. రోడ్లో మేము ఆగాము, ఇక్కడ బస్సులు బైకులు అన్ని వెళ్తా ఉన్నాయి. దయచేసి మీరు ఒక చిన్న వాక్యాన్ని జాగ్రత్తగా వినండి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్న వాక్యం, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అనే వాక్యం మనం చదువుతా ఉన్నాం ప్రియులారా. దయచేసి ఆదివారం దినమున ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడున్నా సరే దేవుని మందిరంలోకి వెళ్ళండి, కుటుంబ సహితంగా వెళ్ళండి. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. ఆయన సన్నిధికి వెళ్ళటం ద్వారా మనకు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములున్నాయి. కాబట్టి ఆదివారం దినమున ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడున్నప్పటికీ దేవుని మందిరంలోకి వెళ్ళండి, ప్రభుని స్తుతించండి, ప్రభుని ఆరాధించండి. దాని ద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా గమనించి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంఘాల్లో, మీ మీ యొక్క సంఘాలలో లేదా ప్రతి చోట కూడా ఆ ప్రభుని ఆరాధించండి. ఒకవేళ చర్చికి వెళ్ళని వారు మీరు ఎక్కడున్నా సరే మీరు ఉన్న స్థలంలోనే దేవుని ఆరాధించడానికి సిద్ధపడండి. God bless you. ప్రభు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమేన్. మాతో పాటు యవన బిడ్డలు ఉన్నారు, సతీష్, జీవన్, అలాగే పౌలు. మేము ముగ్గురు నలుగురం కలిసి శివరాంపేటకి ప్రార్థనకి వెళ్తూ, సువార్త పరిచర్యకి వెళ్తూ ఇక్కడ ఆగి మీకు ఈ యొక్క చిన్న షార్ట్ మెసేజ్ చెప్తూ ఉన్నాము. కాబట్టి యేసు ప్రభు వారు మిమ్మల్ని అందరూ దీవించినట్లుగా మీ అందరి కోసం నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, మీకు వందనాలు. ఈ పూట ఎంతమంది లైవ్ చూస్తా ఉన్నారు వారందరూ మీరు దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాలతో ఆయన కలిసి మందిరానికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. Praise the Lord.